రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు పత్తి నాటిన ఎన్ని రోజులకు అనేది మొదటి దఫా ఎరువులు అనేది వేసుకోవాలి, అలాగే మనకు ఎలాంటి ఫెర్టిలైజర్స్ అనేది మనం పత్తి పంటలో వాడుకోవాలి మొదటి దఫా ఎరువులుగా అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. పత్తి పంట సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతన్నకైతే ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు పత్తి పంటలో మొదటి దఫా ఎరువులు అనేది చాలా ప్రధానమండి. సో ఈ టైంలో మనము మొక్క పెరుగుదల వచ్చే విధంగా అయితే ఫెర్టిలైజర్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో తప్పకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మనం ఇప్పటి నుంచి పత్తి పంటకు సంబంధించి తక్కువ ధరలో దొరికే స్ప్రేయింగ్స్ అయితే చెప్తాను. సో దాదాపుగా పత్తి పంటలో మనం పూర్తి అయ్యేటానికి మనం 5 స్ప్రేయింగ్లు 6 స్ప్రేయింగ్లు మించకుండా తక్కువ ధరలో మనకు దొరికే స్ప్రేయింగ్స్ అయితే చెప్తాను. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పత్తి పంటకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇప్పటి నుంచి తెలియజేస్తూనే ఉంటాము. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ పత్తి పంటలో మొదటి దఫా ఎరువులు అనేది ఎప్పుడు వేసుకోవాలని తెలుసుకుందాం ముందుగా అయితే. సో మనము పత్తి పంట నాటినప్పటి నుంచి మనం దాదాపుగా 25 రోజులు దాటిన తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు. సో 25 రోజుల లోపు అయితే వేసుకుంటే మనకు మొక్క అనేది వేరు వ్యవస్థ ఉండదు కాబట్టి అంతకుముందు వేసుకోకూడదు. 25 రోజులు దాటిన తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా అయితే మనము ఈ పత్తి పంటలో కలుపు సమస్య అనేది తీసిన తర్వాత, కలుపుని తీసిన తర్వాత మాత్రమే ఈ ఎరువులు అయితే వాడుకోండి. ఎందుకంటే మనము ఎప్పుడైతే కలుపు తీయకుండా ఎరువులను అయితే చల్లుకుంటామో మొత్తం కలుపు మొక్కలే ఎరువును అనేది తీసుకోవడం జరుగుతుంది. సో కలుపు సమస్యకు మనం గడ్డి మందులు కొట్టినా కూడా ఆ గడ్డి అనేది చనిపోయిన తర్వాత ఒక గడ్డి మందు కొట్టిన ఒక 10 రోజుల తర్వాత అయితే కలుపు మందులు అయితే ఫెర్టిలైజర్స్ అయితే మనం పత్తి పంటలో అయితే వేసుకోండి. సో లేకపోతే కూలీల ద్వారా, ఎడ్ల ద్వారా అంతర్సేద్యం చేసి కూలీల ద్వారా తీసిన తర్వాత ఈ ఫెర్టిలైజర్స్ అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. రైతులు తప్పకుండా అయితే ఈ విధంగా అయితే పాటించండి మొదటి దఫా ఎరువులు వేసేటప్పుడు అయితే. సో ప్రధానంగా అయితే మనకు మొదటి దఫా ఎరువుల్లో ఎలాంటి మందులు వాడుకోవాలని తెలుసుకుందాం ముందుగా అయితే. సో మనము ఈ పత్తి మొక్క అనేది 25 రోజుల నుంచి మనకు దాదాపుగా 50 రోజుల వరకు, 60 రోజుల వరకు మనకు పెరుగుదల దశగా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. సో ఈ పెరుగుదల దశలో మనము 50 రోజుల దశలో పెరుగుదల దశ కాబట్టి మనము ఈ మొదటి దఫా ఎరువులుగా అయితే కొద్ది వరకు పెరుగుదల వచ్చే విధంగా అయితే వేసుకోవాలి. అందులో మనకు యూరియా అనేది వేసుకోవాల్సి ఉంటుంది మొదటి దఫాలో అయితే. సో మనము ఒక ఎకరానికి యూరియా వచ్చి దాదాపుగా ఒక 30 కేజీల వరకు తీసుకోండి. సో మనకు ఈ 30 కేజీల వరకు యూరియా తీసుకోండి. దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ డిఏపిని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ డిఏపిలో వచ్చి మనకు నత్రజని అనేది 18% ఉంటుంది. అలాగే మనకు ఈ భాస్వరం అనేది మనకు 46% అయితే ఉండడం జరుగుతుంది, డయామినం ఫాస్ఫరస్ అని. సో మనకు ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మొదటి దఫా ఎరువులుగా అయితే వేసుకోవచ్చు. సో ఈ యూరియా, డిఏపి. సో యూరియాలో వచ్చి 46% నత్రజని అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఈ మొదటి దఫా ఎరువులుగా అయితే కొద్ది మంది రైతులు ఈ విధంగా వేసుకోవచ్చు. సో బలమైన నేల ఉన్న వాళ్ళు ఈ నత్రజని, యూరియా, డిఏపి అయితే వేసుకోండి. లేకపోతే డిఏపి అనేది అవైలబుల్గా లేకపోతే మీకు ఈ యూరియాతో పాటు మనకు 20-20-0-13 కానీ వేసుకోవచ్చు. సో మనకు ఈ 20-20-0-13లో వచ్చి మనకు ఈ 20% నత్రజని ఉంటుంది, 20% భాస్వరం ఉంటుంది, అలాగే మనకు సల్ఫర్ అనేది 13% అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం యూరియా కాంబినేషన్లో అయితే చల్లుకోవచ్చు. సో ఇదైనా కూడా ఒక బస్తా అయితే ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా 20-20-0-13 అయితే వేసుకోండి. సో ఈ బలమైన నేలలో ఉన్న వాళ్ళు మాత్రం ఈ విధంగా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఎరువు ఫెర్టిలైజర్స్ అయితే. సో మనకి యూరియా వచ్చి దాదాపుగా 300 కంటే తక్కువగా ఉంటుంది. 20-20-0-13 అనేది కూడా మనకు తక్కువ, వేరే వాటి ఫెర్టిలైజర్తో పోలిస్తే ఈ 20-20-0-13 అనేది తక్కువ ధరకి లభిస్తుంది. సో డిఏపి అనేది కూడా తక్కువగా లభిస్తుంది. సో ఈ రెండు వీటిలో ఏదో ఒక విధంగా అయితే వేసుకోండి బలమైన నేలలు ఉన్న వాళ్ళు మాత్రం. సో మనకు కొంతమంది రైతులకి బలమైన నేలలు ఉండకపోవచ్చు, తేలికపాటి నేల, ఇసుక నేలలో ఆ విధంగా రైతులు కూడా ఎలాంటి ఎరువులు వేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకున్నట్లయితే ప్రధానంగా అయితే మనకు తేలికపాటి నేల ఉన్న వాళ్ళు మనకు యూరియాని అయితే కొద్ది వరకు ఎక్కువగా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే నత్రజని అనేది ఎక్కువగా అందిస్తే కొద్ది వరకు పెరుగుదల అనేది మొక్క వచ్చే అవకాశం ఉంటుంది. సో యూరియా కాంబినేషన్లో మీరైతే ఖచ్చితంగా అయితే ఈ 14-35-14 అయినే వాడుకోండి. సో మనకు 14% నత్రజని ఉంటుంది, అలాగే మనకు 35% భాస్వరం ఉంటుంది, అలాగే 14% పొటాష్ అనేది ఉంటుంది. సో ఈ 14-35-14లో మూడు ఉంటాయి మనకు ప్రధానంగా అయితే. నత్రజని, భాస్వరం, పొటాషియం మూడు ఉంటాయి. దీని కాంబినేషన్లో యూరియా తీసుకుంటున్నాం కాబట్టి ఈ బలం ఇసుక నేలలో కానీ లేకపోతే తేలికపాటి నేలలో అయితే ఈ విధంగా ఫర్టిలైజర్ అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు నేలను బట్టి ఎరువులు అయితే ఈ విధంగా ఎంచుకోండి. సో ఏ నేలలో ఎలాంటి ఎరువులైనా వేసుకోవచ్చు, కానీ తేలికపాటి నేలలో కొద్దిగా మనకు ఈ మూడుటి ఉండే విధంగా అయితే చూసుకోవాలి. నత్రజని, భాస్వరము, పొటాషియం మూడు కలిపి ఉన్న వాటిని మాత్రమే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి తేలికపాటి నేలలో ఉన్న వాళ్ళు మాత్రము. సో ఈ విధంగా అయితే మొదటి ఫర్టిలైజర్స్ అయితే ఈ విధంగా వేసుకోండి. సో చాలామంది రైతులు ఇంకొక ప్రశ్న ఏముంటుందంటే, ఈ చాలామంది రైతులు మొదటి దఫాగా 28-28 అయితే వేస్తుంటారు. సో ఈ 28-28 అయినా కూడా మనం వేసుకోవచ్చు. సో ఇందులో వచ్చి మనకు నత్రజని అనేది 28% ఉంటుంది, భాస్వరం అనేది 28% ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము తేలికపాటి నేలలో వేసుకోవచ్చు, బలమైన నేలలో కూడా వేసుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో అయితే ఎలాంటి యూరియా కానీ ఎలాంటి కలపాల్సిన అవసరం లేదు. ఇందులో నత్రజని అనేది అధిక మోతాదులో ఉంటుంది, భాస్వరం అనేది కూడా అధిక మోతాదులో ఉంటుంది. సో సింగిల్గా 28 మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము అన్ని రకాల నేలల్లో వాడుకోవచ్చు. సో ప్రధానంగా అయితే ఈ ఫర్టిలైజర్స్ అనేది వేసేటప్పుడు మనము భూమిలో మాత్రం తేమ అనేది అధికంగా ఉండే విధంగా అయితే చూసుకోండి. సో మనం వేసిన ఎరువులు అనేది భూమిలోకి కరిగిపోయే విధంగా అయితే ఉన్న ఆ విధంగా ఉన్న తేమ ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరైనా వర్షాధారంగా ఉన్న వాళ్ళు, సాగు చేస్తున్న వాళ్ళు వర్షం పడినప్పుడు అయితే మొదటి దఫా ఎరువులు వేసుకోండి. అలాగే బోరు వసతి కింద ఉన్న వాళ్ళు తడిబెట్టి అయినా కూడా మీరు ఈ ఎరువులు అయితే వేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ మనకు ఈ పత్తి పంటలో ఎక్కువగా ప్రధానంగా అయితే మనకు ఈ పెరుగుదల దశ కాబట్టి నత్రజని ఉన్న పర్సంటేజ్ ఉన్న మందులను అయితే ఈ దాఫాలో ఎక్కువగా వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనం రెండో దాఫా ఎరువులో అయితే కొద్ది వరకు నత్రజని తగ్గించి భాస్వరం ఎక్కువగా ఉన్న ఫాస్ఫరస్ ఎక్కువ ఉన్న మందులను అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు రెండో దాఫా వేసేపాటికి మన పత్తి పంట అనేది పూత దశలో ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనము ఫర్టిలైజర్స్ అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే నేను చెప్పిన విధంగా అయితే మొదటి దఫా ఎరువులను అయితే వేసుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో పత్తి పంటలో మనం చాలామంది రైతులు ఇంకా గ్రాన్యువల్స్ ఏమైనా కలపాలా అని అంటున్నారు. సో గ్రాన్యువల్స్ అయితే మన పత్తి పంటకి వేయాల్సిన అవసరమే లేదు. ఆటోమేటిక్గా మనకు పత్తి అనేది ఈ ఎరువులకే మనకు మంచి పెరుగుదల అయితే వస్తుంది. సో ఇప్పుడు చెప్పిన విధంగా మీ నేలను బట్టి ఎరువులను అయితే ఎంచుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పంటలకు సంబంధించి మనం ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది మన ఛానల్ తరఫున. అయితే ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే వెళ్ళి జాయిన్ అవ్వండి. మన డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను. Thank you for watching.